ఓం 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 శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేటి పంచాంగం విషయం. ఈరోజు తెల్లవారి అమావాస్య తిథి 6:36 వరకు, తదుపరి కృష్ణపక్షం అనంతరం శుక్లపక్షి ప్రథమాయ తిథి ప్రారంభం. ఈరోజు 28/2/2025 అనగా శుక్రవారం. ఈరోజు శతభిష నక్షత్రం దిన ప్రమాణం 2:29 వరకు, తదనంతరం సిద్ధియోగం ప్రారంభం. సిద్ధియోగం 9:23 వరకు, తదనంతరం కృష్ణకరణం సమయం 6:12 వరకు ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు తినకూడని వస్తువులు వచ్చినట్లయితే అమిష అనే ద్రవ్యం నిషేధించాలి. అలాగే గుమ్మడికాయ అనేది తినరాదు. ఇది ఈరోజు యొక్క పంచాంగ విశేషాలు. పంచాంగం చూసిన తర్వాత మీకు డిస్క్రిప్షన్లో ఒక మంత్రాన్ని మేము ఇవ్వబోతుంటాం, ఇస్తుంటాం కూడా. అవి చూసి మీరు ఆ రోజు ఆరాధన చేసినట్లయితే మంచి ఫలితాలు లభిస్తుంది. ఇది ఈరోజు పంచాంగం. స్వస్తి.